సార్, నా పేరు నాగంపల్లి శ్యాంసుందర్ సార్. మాది నకిరేకల్ నియోజకవర్గం, ఆరెగూడెం గ్రామ పంచాయతీ, చిట్యాల మండలం సార్, నల్గొండ జిల్లా. మా ఎమ్మెల్యే గారు వేముల వీరేశం గారు, ఎంపీ గారు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు. సార్, మా రాజకీయ ప్రస్థానం అనేది మా డాడీ గారు ఉప సర్పంచ్ చేశారు సార్. మా మా రాజకీయం నాగంపల్లి మోతయ్య గారు సార్, మా డాడీ ఉప సర్పంచ్ చేశారు సార్ గతంలో. ఆ రాజకీయంతోనే మేము వచ్చాము సార్ ఇప్పటికి. ప్లస్ మాకు నేను టెన్త్ క్లాస్ చదివాను సార్, పెద్దకావటి స్కూల్లో చదివాను, టెన్త్ క్లాస్ వరకు సార్. సార్ కొద్దిగా ఆర్థిక ఇబ్బందుల వల్ల మేము కొద్దిగా చదువు ముందు పోలేకపోయాను సార్. కొద్దిగా పరిస్థితి బాగాలేకుండా డాడీ కూడా అప్పుడు, అందుకే నేను ముందుకు పోలేకపోయాను సార్. లేదు సార్, రాజకీయ స్ఫూర్తి వచ్చాను సార్. మా డాడీ మా డాడీ స్ఫూర్తితో వచ్చాను సార్ నేను. మోతయ్య సార్, నాగంపల్లి మోతయ్య గారు మా డాడీ గారు, మా డాడీ స్ఫూర్తితోనే నేను వచ్చాను సార్. సార్ ఫస్ట్ నా టీడీపీకి మొదలయ్యాను సార్ ప్రస్తావం. టీడీపీ నుంచి కాంగ్రెస్కి వచ్చాను సార్. కాంగ్రెస్లో కూడా రాజగోపాల్ దగ్గర నేను టూ థౌజండ్ టూ థౌజండ్లో జాయిన్ అయ్యాను సార్. సారు అన్న కాంట్రాక్ట్ దగ్గర నేను అప్పుడు జాయిన్ అయ్యాను సార్. అప్పటి నుంచి నేను సార్ అంటే ఉన్నాను సార్. సార్తోనే ప్రస్తావం కలిగిస్తాను ప్రస్తుతం నేను. అప్పుడు నేను చిన్న పిల్లగాను సార్. అప్పుడు నాకు ఏమన్నా ఓటు వేసేది క్రియాశీల తిరిగేది ఊళ్ళో, టీడీపీ మాధవరెడ్డి గారికి ఓటేయాలని చెప్పేసి క్రియాశీల తిరిగేది తప్ప మనకు అప్పుడు పదవులు అనేది లేదు సార్. చిన్న వయసు కాబట్టి మన గురించి ఆలోచించ ఏం సార్ ఓటేయాలి, మాధవరెడ్డి గారికి ఓటే దృఢంతో తిరిగేది తప్ప వేరే ఏం ఆలోచించలేదు సార్. అప్పుడు నేను twenty twenty years sir, twenty years అవుతుంది కాంగ్రెస్ పార్టీ. టూ థౌసండ్కి వెళ్ళి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యాను సార్ నేను. అప్పటి సార్ అట్లే ఉంటున్నాను సార్, పార్టీలో ఉంటున్నాను సార్. నేను ఎప్పుడు కూడా ఆ కులాలో పోలేదు సార్. నేను పార్టీకి ఈ పదవి కావాలి ఆ పదవి కావాలని పోలేదు సార్. ఎంతసేపు నేను ఊర్లో ఉన్న కాంట్రాక్ట్ వర్క్ చేసుకుంటే నేను ఊరిని ఎవరికైనా నా వంతు సహాయం చేసుకుంటే నేను అదే ఆలోచించి తప్ప నాకు ఈ పదవి కావాలి ఆ పదవి కావాలి ఎప్పుడు కూడా ఆశించలేదు సార్. మంత్రి గారు ఒకటి ఒకరైనా గుర్తుపడతారు, నాకు చాలా సన్నిహితంగా ఉంటారు సార్ కూడా, ఎమ్మెల్యే గారు కూడా సన్నిహితంగా ఉంటారు సార్. కాకపోతే మాకు ఈ మధ్యన కొద్దిగా ఆయన దూరం పెట్టాను తప్ప వ్యక్తిగతంగా ఏం లేదు సార్ అవుతుంది. నాకు ఎప్పుడైనా శ్రేయభిలాష అయినా ఇప్పుడు పోయి కలుస్తాను కూడా, నేను కలిస్తే కూడా మాట్లాడతాను సార్ అంత నేను. సో బీఆర్ఎస్ పాలనలో అంటే అన్ని అన్ని విధాలు అన్ని విధాలు మేము కష్ట సుఖాలు ఎదుర్కొన్నాం సార్ అందు పార్టీలో. కానీ ఇబ్బంది పెట్టారు, కానీ కూడా తట్టుకొని నిలబడాను సార్. పది సంవత్సరాలకి పార్టీ కష్టపడ్డాం, నిలబడాం సార్. ఇవాళ బీఆర్ఎస్ పార్టీలో అంటే వాళ్ళు చేసిన ఘనకార్యం వాళ్ళు కదా సార్. ఇవాళ మాకు అధికారం కాంగ్రెస్ వచ్చింది, లేకపోతే మాకు ఈ స్థితి రాకపోం కదా సార్ మేము ఇవాళ. అన్న కాంగ్రెస్కి బీఆర్ఎస్ కూడా ఓడిపోవడం కాదు సార్ నాకు. ఎందుకంటే మా పార్టీలో ఫస్ట్ మేము గెలిపించాం సార్ కష్టపడి అందరము, మమ్మల్ని అందరూ అన్యాయం చేసి పోయాడు సార్ మా పార్టీలోకి వెళ్ళి అతను తిరుమతి లింగయ్య గారు పోవడం వల్లే సార్ ఆయనకు మా కసి మీద అందరం కాంగ్రెస్ పార్టీ కసి మీద వీరేశం గెలిపించుకున్నాం సార్ మేము అందరం కలిసి. అంటే అతనికి తగిన బుద్ధి బుద్ధి జరిగిందని చెప్పేసి ఆలోచిస్తున్నాం సార్ మేము. మాకు మాకు చేసిన అన్యాయానికి అతనికి తగిన శాస్త్ర జరిగిందని మేము సంతోషపడుతున్నాం సార్ చిరుమర్తి లింగయ్య గారికి. మేము గెలిపించిన తర్వాత మాకు ఏనాడు కూడా మాకు ఈ ఈ పని కావాలని చెప్తే కూడా మాకు కనీసం ఎక్కడ కూడా పని చేయలేదు సార్. మాకు మనం కనీసం మనం పేరు పోతే కూడా తర్వాత మాత్రం మీతో మీరు బయటకు వెళ్ళండి అని చెప్పేసి ఒక విధంగా మాట్లాడారు. ఏ పని కూడా మాకు కనీసం మేము కష్టపడ్డానికి గెలిపించుకున్నాం అని భుజాలు మేము మోసుకుని కష్టపడి చేసుకుంటే కూడా కనీసం మాకు ఆ వాల్యూ అనేది చేయలేరు సార్. మాకు ఆ కోపంతోనే ఆ కష్టంతోనే మేము వీరేశం గారిని గెలిపించుకోవడం జరిగింది సార్. వ్యక్తిగతంగా లింగం మీద మాత్రం వ్యక్తిగతంగా సార్, ప్రభుత్వం ప్లస్ దానికి తోడు వ్యక్తిగతంగా వచ్చింది సార్ మాకు. సార్ అత అతను అభివృద్ధి చేసిన మాట వాస్తవమే సార్. మా ఊర్లో కూడా అభివృద్ధి చేశారు. ఎందుకంటే ఎవరు న్యాయం మాట్లాడుకోవాలి సార్, మాకు ఒకరి మీద అభివృద్ధి కాకపోతే కార్యకర్తను మేము గెలిపించే కార్యకర్తను మనం మర్చిపోయారు సార్ లింగయ్య గారు. ఆయన అభివృద్ధి చేసిన మాట వాస్తవం. ఆరేగూడెంలో ఎయిటీ పర్సెంట్ అభివృద్ధి ఆయన చేసిన అభివృద్ధి కనబడుతుంది సార్ అక్కడ మా దగ్గర. దాంట్లో మాత్రం ఒప్పుకుంటాం సార్ మేము. కాకపోతే అంటే ఎవరైతే కష్టపడే కార్యకర్తలు ఉన్నారు సార్ వాళ్ళని ఆయన మర్చిపోయాడు సార్. కనీసం మాకు వాల్యూ కూడా లేదు సార్ పోతే మేము పోతే నాకు ఆ కోపంతోనే లింగయ్య మీద మాకు చేశాం సార్. అందులో పార్టీ కాంగ్రెస్ పార్టీ కాదు సార్ మాది, హండ్రెడ్ పర్సెంట్ పార్టీ కోసం పనిచేయాలి కదా సార్ మేము, అందుకు పార్టీ కోసం పనిచేసాం సార్ మేము. సార్ కోమటిరెడ్డి రాజగోపాల్ సార్కు ఎప్పుడు నేను రుణపడి ఉంటాను సార్. నేను నా జీవితాంతం రుణపడి, నేను నా పిల్లలతో అందరం రుణపడి ఉంటాం సార్ మేము. నేను చాలా చేసినాను సార్ సార్ కోసం నేను ఇప్పటికి కూడా సార్ నేను నేను ఏ విధ సార్ ఏ చెప్తే ఆ మాటకు శిరోవాసి కూడా పనిచేస్తాను సార్ దగ్గర. నేను ఆయన మాటకు కాదనుకుంటే ఇరవై సంవత్సరాలకి వెళ్ళి నేను ఇరవై మూడు సంవత్సరాలు సార్ సార్ ఉండబట్టి నేను ఆయన ఏ మాట చెప్పినా ఏ పదవి ఇచ్చినా ఆయన ఈ పని చేయాలని చేసుకుంటూ పోయినా తప్ప ఎప్పుడు నేను ఆయనకు నేను ఆయనకు రుణపడి ఉంటాను సార్. ఎప్పుడు జీవితాంతం రుణపడి ఉంటాను నేను రాజగోపాల్ రెడ్డి గారికి. కష్టకాలం ఉన్నప్పుడు నన్ను ఆదుకున్నాడు సార్ సారు, నా కుటుంబాన్ని కాపాడాడు సార్, నన్ను ఒక జీవ జీవనోపాధి కల్పించాడు సార్ నాకు. ఇవాళ నేను స్థితిలో ఉన్నా అంటే ఓన్లీ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సార్, కందిమల్లి శిష్పారెడ్డి సార్ మా ఊళ్ళో ఇద్దరే సార్ నాకు. సో అప్పట్లో అవకా అంటే రాజగోపాల్ రెడ్డి సార్ దగ్గరికి వెళ్ళి అయితే నేను కొంతమంది మా ఊళ్ళో కూడా సహాయ సహకారాలు చేయించాను సార్, పర్సనల్ చేయించాను సార్ నేను. ఎందుకంటే సార్ అప్పుడు సార్ మాకు ఎమ్మెల్యే కాకు కాకున్నా కూడా సార్ మాకు ఇట్లా మనం మన ఇబ్బంది ఉన్నది సార్, మనోళ్ళు సార్ వాళ్ళు కనీసం మనకు వాళ్ళకు ఇబ్బంది ఉంది సార్ అంటే కూడా ఏనాడు కూడా నేను కాదనుకుంటా నాకు మా ఊళ్ళో ఒక టెన్ మెంబర్స్ నేను సహాయ సహకారాలు అందించాను సార్, సార్ దగ్గర తీసుకుపోయి పర్సనల్గా అందించాను సార్. ప్రభుత్వం నుంచి కూడా అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది కదా సార్, పది సంవత్సరాలు మేము చేయలేకపోయినాం కాబట్టి పోతే కూడా ఏం అందలేదు సార్ మాకు. మాకు ఇప్పటికైతే నాలుగు నాలుగు గ్యారంటీలు అమలైనాయి కదా సార్, ఇంకా రెండు గ్యారంటీలు అమలు అవుతాయని చెప్పేసి మా ముఖ్య ముఖ్యమంత్రి గారు అంటున్నారు కదా సార్. వేచి చూస్తున్నాం సార్ దానికోసం. మేము హండ్రెడ్ పర్సెంట్ మేము చేస్తున్నాం కదా సార్. మా ఊళ్ళో అయితే అందరి కోసం మేము ఎక్కడెక్కడ ఆరు నాలుగు గ్యారంటీలు ఉంది సార్, ఉచిత విద్యుత్ రెండు వందల యూనిట్ విద్యుత్ అందరికీ సఫిషియెంట్గా మేము చేయించాం సార్ ఊళ్ళో ఉన్న కాడికి. ప్లస్ సిలిండర్ సార్, ఐదు వందల రూపాయల సిలిండర్ కూడా ఎవరెవరు కావాలో లబ్ధిదారులకు అందరికీ చేపిస్తారు. నెక్స్ట్ ఇందిరమ్మ ఇల్లు కూడా సార్ ఎవరెవరు కావాలో వాళ్ళకు కూడా న్యాయపరంగా చేసా కృషి చేస్తున్నాం సార్ మేము. సార్ నకరిక టాప్ మోస్ట్ నకిరేకల్ నియోజకవర్గంలో ఎక్కువైంది సార్ రుణమాఫీ మా దగ్గర. అంటే ఆడ కూడా మా ఊర్లో కూడా ఎయిటీ పర్సెంట్ అయింది సార్ రుణమాఫీ. లేదు సార్ ప్రతిపక్ష ప్రతిపక్ష ఆరోపణ సార్, రైతులకు అయితే ఎయిటీ పర్సెంట్ రుణమాఫీ అయింది సార్ మన దగ్గర. మా మా ఊర్లో అయితే ఎయిటీ పర్సెంట్ రుణమాఫీ అయింది సార్ మా దగ్గర. ఇప్పుడు ఉచిత బస్సు ప్రయాణం అన్నప్పుడు అందరూ పోతున్నారు కదా సార్, ఒకరే పోతారు, ప్రతిపక్షాలు పోతున్నారు, మనం పోతున్నాం కదా సార్, అందరం కలిసి పోతున్నారు కదా సార్ అందులో. దాంట్లో తప్పు పడాల్సిన అవసరం ఏముంది సార్ వాళ్ళు, అది తప్పు సార్ అది. ఎందుకంటే సార్ ఆర్టీసీ మన ఆర్టీసీ లాభం పొందుతుంది సార్ ఇప్పుడు. ఎందుకంటే ఉచిత బస్సు పోవడం వల్ల ఎవరు ఎంతమంది మహిళలు పోతున్నారు, ఎంతమంది చేసి పోతారు, వాళ్ళు గవర్నమెంట్ కార్పొరేషన్ డబ్బులు పడుతుంది కదా సార్ గవర్నమెంట్కి వెళ్ళి. ప్లస్ ఆటో వాళ్ళకు కూడా బెనిఫిట్ ఆటోకు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి అని మా గవర్నమెంట్ ప్రకటించింది కదా సార్, రేవంత్ రెడ్డి గారు ప్రకటించారు కదా సార్ మాకు. దానికి ఆటోలో కూడా ఇబ్బంది లేకుండా చేస్తారని చెప్పేసి మొన్న రీసెంట్ కూడా పొన్నం ప్రభాకర్ కూడా మంత్రి గారు కూడా హామీ ఇచ్చారు కదా సార్ వాళ్ళకి. సార్ టెన్ ఇయర్స్కి వెళ్ళి గవర్నమెంట్ గవర్నమెంట్ రుణమాఫీ ఒక వన్ ఇయర్లో చేసి పెట్టారు సార్ మన ముఖ్యమంత్రి గారు. రేపు రైతు బంధు కూడా పదిహేను వేల రూపాయలు పన్నెండు వేల రూపాయలు చేస్తుంటారు సార్ రైతు బంధు కూడా. ఒక్కొక్కరు ఒకటి చేసుకో వన్ ఇయర్లో చేస్తున్నారు కదా, వన్ ఇయర్లో అయితే చేస్తారు కదా సార్, ఇంకా ఫోర్ టైం ఉంది కదా సార్, కనీసం టైం ఇవ్వాలి కదా సార్ మాకు కూడా ఇస్తే చేస్తారు కదా సార్ ముఖ్యమంత్రి గారు చేయాలంటారు సార్. కొంచెం టైం ఇస్తే హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ చేస్తారు, ప్రోగ్రామ్ సక్సెస్ సార్. దాంట్లో ఎలాంటి డౌట్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు సార్. రైతులు కూడా ఎవరైనా కూడా ఎలాంటి ఇబ్బంది జరగదు సార్ మా ప్రభుత్వంలో. ప్రజాపాలన వచ్చినప్పుడు ఏమేమి మీకు ఏమేం కావాలి, లబ్ధి ఏమేమి లబ్ధిదారులకు ఏమేమి కావాలి కోరుకోరని చెప్పేసి అని ఒక ప్రజాపాలన పెట్టినప్పుడు sir eighty percent people sir pensions ration card sir, దాని మీదనే ఎక్కువ దృష్టి పెట్టారు సార్ అందరూ. దాన్ని కూడా ఈ నెలకెళ్ళి రేషన్ కార్డు కూడా జారీ చేస్తాను గవర్నమెంట్ అనౌన్స్ చేసింది సార్. అది చూడ వెయిట్ చేస్తున్నాం సార్ దానికోసం. అంటే మేము పది సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీలో అధికారం లేకుండా కష్టపడ్డాం సార్, పార్టీ కోసం గెలిపించాం సార్. మాకు కొద్దిగా అసలు మాకు ఎందుకంటే మాకు ఏ కార్యక్రమం చెప్పట్లేదు లోకల్లో, ఈ కార్యక్రమం అయితే గవర్నమెంట్ కానీ పార్టీ కార్యక్రమం కానీ గవర్నమెంట్ కార్యక్రమం మాకు ఏం చెప్పట్లేదు సార్ మాకు. కాకపోతే కొంచెం అసలు లోన్ అవుతున్నాం, కాకపోతే మాకు న్యాయం చేస్తారన్న ఆలోచనతో అట్లే ఉంటున్నాం సార్ మేము. వేరే ఒకట చేయకుండా పది సంవత్సరాలు కష్టపడి అధికారంలో వచ్చిన తర్వాత వేరే ఆలోచన చేసుకోవాలి సరే, మాకు న్యాయం చేయకపోద్దా అనే ఆలోచనతోనే ఉన్నాం సార్. చేస్తారని న్యాయం చేస్తారని ఆశిస్తున్నాం సార్, చేస్తారని నమ్మకం కూడా ఉన్నా మాకు ఉన్నా సార్. అది తప్పు సార్, అది హండ్రెడ్ పర్సెంట్ తప్పు సార్. ఒక వన్ ఇయర్లోనే రుణమాఫీ చేశారు సార్. ఉచిత బస్సు సార్, ఊళ్ళో రుణ టూ హండ్రెడ్ యూనిట్స్కు ఉచిత విద్యుత్ ఇచ్చారు సార్. ఐదు వందల రూపాయలు గ్యాస్ సిలిండర్ ఇస్తున్నారు సార్. ఒక్కొక్కటి అమలు చేసుకుని వస్తున్నారు కదా సార్. రేపు ఇరవై ఐదు రూపాయలు కూడా మహిళలకు ఇస్తా ఉంటున్నారు కదా సార్. కొద్దిగా టైం ఇవ్వాలి సార్, టైం ఇస్తే చేస్తుంటున్నాం కదా సార్. టెన్ ఇయర్స్ చేసిన రుణమాఫీ మా రెండు లక్షల రూపాయలు ఒకసారి చేసినాం కదా సార్ మా గవర్నమెంట్. కొద్దిగా టైం చూసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ మా ముఖ్యమంత్రి చేస్తారు, చేస్తామంటున్నారు కదా సార్. ఈ మొన్న మొన్న కూడా ముఖ్యమంత్రి ప్రకటించారు కదా సార్, రెండు రెండు లక్షల పైన వాళ్ళు కూడా మేము చేస్తాం హండ్రెడ్ పర్సెంట్, బడ్జెట్ కొద్దిగా ప్రాబ్లం ఉన్నది మేము చేస్తామని ప్రకటించారు సార్. హండ్రెడ్ పర్సెంట్ మా నల్లగొండ డిస్ట్రిక్ట్ మూసి వల్ల చాలా నష్టపోతుంది సార్. ఈవెన్ మా ఊరు కూడా మూసి వాటర్ వస్తున్నాయి సార్, దానివల్ల కలుషిత వాటర్ వచ్చేసి మాకు ఇబ్బంది అవుతుంది సార్. మూసి పక్ష జరగాలి సార్, మాకు మాకు నల్లగొండ జిల్లాకు న్యాయం కావాలి సార్. నల్లగొండ జిల్లాకు ప్రాధాన్యత సార్ సార్ మాకు హండ్రెడ్ పర్సెంట్ నల్గొండ జిల్లాకు న్యాయం జరుగుతుంది సార్ వాటర్ వల్ల. మూసి వాటర్ పోతే వాటర్ కలుషిత వాటర్ పోతాయి కదా సార్, మాకు మంచి వాటర్ వస్తాయి కదా సార్. దానివల్ల పంటలు మంచిగా పోతాయి సార్, ఎడ్లకు ఇబ్బంది ఉండదు సార్, ప్లస్ గడ్డికి ఇబ్బంది ఉండదు సార్. వాటర్ కూడా ఈ మూసే వాటర్ వల్ల కలుషిత వాటర్ వస్తున్నాయి సార్ మాకు ఇప్పుడు. దాని కలుషిత వాటర్ రావు కదా సార్ అప్పుడు, దానివల్ల డ్రింకింగ్ వాటర్ కూడా మాకు ప్రాబ్లం ఉండదు సార్ మాకు. దాని డ్రింకింగ్ వాటర్ వల్ల రోగాలు వస్తున్నాయి సార్, కలిసి క్యాన్సర్లు, ఒళ్ళు నొప్పులు ఇవన్నీ బారిన పడుతుంది సార్ మా దగ్గర మూసే వాటర్ వల్ల. ఎందుకంటే మా మా దగ్గర అయితే మీకు రెడ్డి రాజ్యం ఒకటి మాకు రాజగోపాల్ రెడ్డి గారు అయితే నాకు అంత ప్రాధాన్యత కదా సార్, నేను రెడ్డి కాదు కదా సార్, నేను మాకు అంత ప్రాధాన్యత ఇచ్చి నన్ను ఒక ఇంటి మనిషిలాగా చూసుకోడు కదా సార్. నన్ను ఆ బాధకు వస్తాయి. నేను బీసీ నాయకుడిని సార్ ఇక్కడ, నేను రాష్ట్ర ఉపాధ్యక్షుడు సార్, మా ఆర్ఎస్ సంఘ కుల సంఘానికి రాష్ట్ర ఉపాధ్యక్షుడు నేను. అన్న కూడా రాజగోపాల్ రెడ్డి గారికి నాకు నన్ను ఎంత సన్నిహితంగా చూసుకుంటాడో, వ్యక్తిగతంగా నాకు ఎంత విలువ ఇస్తాడో మాకు తెలుసు సార్. అలాంటి ఆలోచన లేదు సార్ నాకు. అలాంటి అయితే ఏం లేదు సార్ పార్టీలో అయితే. ఇంకా ఊరిగా అంటే ఊరిగా చేస్తలే కదా సార్. అట్లాంటి వాళ్ళు కూడా బీసీ దగ్గర బీలేలే ఎమ్మెల్యే గారు ఉన్నారు సార్ అక్కడ. అట్లా రెడ్డిస్ అక్కడ వెళ్ళలేదు సార్, ఓట్లు వేయలేదు సార్ వాళ్ళకి. ఇక మేము వచ్చినా కూడా వాళ్ళకి వచ్చాయి. ఇప్పుడు ఎస్సీ సార్ మా దగ్గర ఆ రెడ్డిస్ రెడ్డిస్ బీసీ ఎందుకు కలిసి ఎమ్మెల్యే గారు ఓటేసాం కదా సార్. అట్లా అట్లనే అలాంటి వ్యత్యాసం ఏమి ఉండదు సార్ నాకు తెలిసి. బీసీల ఐకమత్యం లేకనే సార్. బీసీల ఐకమత్యం ఉంటే బీసీల రాజాధికారం వస్తుంది సార్ మనకు. బీసీల ఐకమత్యం లేక ఒక టికెట్ వచ్చేది సార్ మనకు, లేకపోతే ఇంకో రెండు టికెట్ వచ్చేది మనకు. హండ్రెడ్ పర్సెంట్ సాధ్యమవుతుంది సార్. ఈ మధ్యనే బీసీ నిదానంకి వస్తుంది సార్. ఈ మధ్యనే కొద్ది కొద్ది ఇప్పుడిప్పుడే పుంజుకుంటుంది సార్. దాన్ని కూడా చాలామంది కూడా బీసీ నాయకులు కూడా ముందుకు వస్తున్నారు. కాకపోతే ఏంటంటే సార్, ఇది ఉద్యమం అట్లే ముందుకు పోవాలి సార్. మళ్ళీ దీన్ని నీరు కాచే పచ్చ చేయకుండా చేస్తే హండ్రెడ్ పర్సెంట్ బీసీ ముఖ్యం చూడగలుగుతాం సార్ మనం. బీసీ రాజ్యాధికారం కావాలి సార్, కంపల్సరీ రాజ్యాధికారం అయితే సాధించగలుగుతాం సార్. అందరూ ఏ పార్టీలకు అతీత పార్టీలకు అతీతంగా ఉద్యమించాలి సార్. బీసీ ఉద్యమం అంటే పార్టీలకు అతీతంగా ఉద్యమించాలి సార్. ఉద్యమిస్తేనే మనం. కానీ ఇక్కడ ఏమవుతుంది సార్, నా రాజకీయ పార్టీ, నా కాంగ్రెస్ పార్టీ, ఇంకో బీఆర్ఎస్ పార్టీ, నాకెందుకు రాజకీయ అంటే అన్నోళ్ళు ఇట్లా ఉంటారు సార్. మనం బీసీలో అందరూ ఐకమత్యంగా పోరాడితేనే మనం రాజ్యాధికారం సాధించగలుగుతాం సార్, లేకపోతే సాధించలేము సార్ మనం. హండ్రెడ్ పర్సెంట్ చూడవచ్చు సార్, చూస్తాం సార్. హండ్రెడ్ పర్సెంట్ బీసీ నాయకు బీసీ ముఖ్యమంత్రి చూడగలుగుతామనే ఆశ ఉన్నది సార్ మాకు. ఈ ఈ వన్ ఇయర్ కాలంతో రేవంత్ రెడ్డి గారు అయితే మాకు మా ఎమ్మెల్యే గారు సొంతంగా ఉంటున్నాడు సార్. నిధులు కూడా ఈ మధ్యన బా మూడు ఐదు ఆరు వేల కోట్లు కూడా వచ్చా మా మా ఎమ్మెల్యే గారు మొన్న ప్రకటించారు. సంథింగ్ ఎంతనే నాకు ఫిగర్ తెలియదు సార్ అమౌంట్ కూడా. నేను కూడా అభివృద్ధి చేస్తున్నాను, పంపి వస్తున్నాయి నిధులు అని చెప్పేసి అని మా ఎమ్మెల్యే ప్రకటించారు సార్ మనల్ని. అలాంటి ఇబ్బంది ఏం లేదు సార్ మాకు. జాప్యం అంటే ఈ జాప్యం అయితే లేదు సార్, ఎక్కడ కూడా సార్. వన్ ఇయర్ అందరికి ఎమ్మెల్యేలకు ఫండ్ వస్తుంది సార్, అన్ని నియోజకవర్గాల్లో అభివృద్ధి జరుగుతుంది కదా సార్. ఇప్పుడు సార్ కళ్యాణ లక్ష్మి అయితే వస్తుంది సార్. ఈ రోజు కూడా కళ్యాణ లక్ష్మి రిలీజ్ చేస్తున్నారు, చెక్లు ఇస్తున్నారు సార్. తులం బంగారం మాత్రం రాలేదు సార్. ఫండ్ చెప్తున్నారు కదా సార్, ముఖ్యంగా అమ్మ బడ్జెట్ లేక కొద్దిగా ఇబ్బందులు పడుతున్నాం, చేస్తామని చెప్తున్నారు సార్. మాట ఇస్తా అని చెప్తున్నాను కదా సార్. బడ్జెట్ లేక కొద్దిగా ఆర్థిక రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేకనే కొద్దిగా లేట్ అవుతుంది. అన్ని లేక కాకపోతే ఒక రోజు తర్వాత అమలు చేస్తాను, తప్పకుండా అమలు చేస్తాను. ఆర్థిక పరిస్థితి బాగాలేకనే కొద్దిగా రెండు రోజులు ఆగండి అని చెప్తున్నారు సార్. అమలు చేయనని చెప్పలేదు సార్, ఎక్కడ కూడా చేస్తా ఉంటున్నారు కదా సార్. కాకపోతే ఆర్థిక పరిస్థితి బాగాలేకనే లేట్ అవుతుంది సార్ మాకు. తప్పు సార్. అట్లా అంటే ప్రజా మా ముఖ్యమంత్రి గారు ఎప్పుడు ప్రజల్లో ఉంటున్నారు కదా సార్. ఎప్పుడు కూడా సెక్రటరీలో ఉంటున్నారు, ప్రజల్లో ఉంటున్నారు సార్. ఎప్పుడు తప్ప ఎక్కడ దాచుకు తిరుగుతలేదు కదా సార్ ముఖ్యమంత్రి గారు. మా ముఖ్యమంత్రి గారు ఎప్పుడు ప్రజల్లో ఉంటున్నాడు, ప్రజలకు ఇచ్చే హామీలు నెరవేరుస్తున్నారు సార్. ఒక్కొక్కటి ఒకటి నెరవేరుకుని వస్తున్నారు కదా సార్ ముఖ్యమంత్రి గారు. ఎక్కడ మాట తప్పలే కదా సార్. రుణమాఫీ చేస్తే రుణమాఫీ చేసినారు సార్. ఉచిత బస్సు పెట్టాడు, విద్యుత్ ఇచ్చాడు, గ్యాస్ ఇచ్చాడు. రేపు రేపు రుణమాఫీ రేపు రైతు బంధు కూడా ఇస్తున్నారు కదా సార్. రేపు ఇరవై ఐదుకి రైతు బంధు కూడా ఇస్తున్నారు సార్. రేషన్ కార్డు ఇస్తుంటున్నాడు. ఒక్కొక్కటి కూడా చేసుకుంటూ వస్తున్నారు కదా. ఎక్కడ మాట తప్పాడు సార్. కాకపోతే ఒక్కొక్క కుటుంబంలో నాలుగు నాలుగు ఉన్న కారణం పడదు సార్. ఒక రాష్ట్రం మొత్తానికి కొద్దిగా ఇబ్బంది కాదు సార్. ఆర్థిక పరిస్థితి బాగాలేక అది చూసుకొని చేస్తూ ఉంటున్నారు కదా, చేస్తారు సార్. హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం సార్ మాకు. సార్ రేషన్ కార్డు అనేది సార్ రెండు లక్షల రూపాయలు రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తాను సార్. ఒక కుటుంబానికి రెండు లక్షల రూపాయలు చెప్పాడు సార్. ఒక కుటుంబంలో రేషన్ కార్డు ఒకటే ఉండదు కదా సార్, దాన్ని బట్టే కదా సార్ ఇచ్చింది మాకు రెండు లక్షల రూపాయలు సార్. సార్ మీ ఒక్క సార్ ఓన్లీ మాకేం చెప్పారు సార్, రెండు ఒక కుటుంబానికి రెండు లక్షల రూపాయలు సార్.
ఒక కుటుంబం రెండు లక్షల రూపాయలు అన్నప్పుడు ఒక కుటుంబం రేషన్ కార్డు ఒకటే ఉండేది కదా సార్, రెండు కదా సార్. ఆ కుటుంబంలో రేషన్ కార్డు ఒకటి బాగా చేసారు కదా సార్, దాన్ని బట్టే చేశారు కదా సార్. రెండు లక్షల రుణమాఫీ ఒక కుటుంబం రెండు లక్షలు సార్, రెండు లక్షల రూపాయలు రుణమాఫీ ఒక కుటుంబానికి చేశారు సార్. అది హండ్రెడ్ పర్సెంట్ అది రుణమాఫీ సార్, రెండు లక్షల రూపాయలు. నేను గతంలో సార్ నేను రాజకీయ పదవులు ఎప్పుడూ ఆశించలేదు సార్ నేను. ప్లస్ దానికి అవకాశం కూడా రాలేదు సార్ మాకు, రాక నేను బయటకు పోలేదు సార్. నేను గత సర్పంచ్ మా ఊరు డెవలప్మెంట్ గురించి ఆలోచిస్తాను నేను. ఆర్ ఆరెగూడెం అంటే అందమైన ఊరు లెక్క తయారు తీర్చిదిద్దే నా ధ్యేయం సార్. అంతే భ్రష్టు పెట్టంటే సార్ కొత్త మా కొత్త గ్రామ పంచాయతీ సార్ మా ఆరెగూడెం. ఇప్పుడు మొన్న బీఆర్ఎస్ గవర్నమెంట్ కొత్త గ్రామ పంచాయతీ, ఎంత పెద్ద కాపర్తి ఉండే సార్ మాకు, పెద్ద కాపర్తికి ఆరెగూడెం గ్రామ పంచాయతీ సార్. మాకు ఒక గ్రామ పంచాయతీ లేదు మాకు ప్రజెంట్. ప్లస్ ఒక తపాలా కార్యం లేదు సార్. ప్లస్ ఒక అంగన్వాడీ లేదు. ప్రతి ఒక్క దానికి ఆఫీస్ ఎక్కడ కూడా లేవు సార్. అవన్నీ ఆఫీస్ మీద సమకూర్చుకొని ఒక ఆరగూడ అనే ఒక మోడల్ ఆరగూడ తీర్చిదిద్దామని నా బాధ్యత సార్. ఆరగూడ సార్ పింఛన్ సార్ మా పెద్ద కాపర్తి ఆరగూడకు పోస్ట్ ఒకటి ఉంటుంది సార్. పెద్ద కాపర్తికి ఆరగూడ పోస్ట్ ఉంటుంది సార్. ఆ పోస్ట్ అయితే రావాలంటే ఇబ్బంది పడుతున్నారు సార్ మాకు. ఆరగూడ రావాలి పింఛన్లు అందరూ అక్కడ వారు చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకు వాళ్ళ కోసం మెయిన్ పింఛన్లు సార్ మా దగ్గర ప్రాబ్లం బాగుంది సార్. పింఛన్ల ప్రాబ్లం వాళ్ళు ముసలి మంది పెద్ద కాబట్టి వాళ్ళు రెండు కిలోమీటర్ వాడు తీసుకోవాలంటే ఇబ్బంది పడుతున్నారు సార్ వాళ్ళు. అదొకటి మెయిన్ ప్రాబ్లం సార్ మా ఆరగూడెంలో. ప్లస్ డ్రైనేజ్ వ్యవస్థ బాగుంది సార్. ఇట్లా వర్షాకాలం వచ్చైతే ఇళ్ళకి నీళ్ళు వస్తున్నాయి సార్ డ్రైనేజ్ లేకుండా. గత పాలన చేసిన వ్యవహారానికి ఇప్పుడు ఆరు డ్రైనేజ్ లేక ఇబ్బంది పడుతున్నారు సార్ బాగా మేము. అది మాత్రం తక్షణం కావాలి సార్ మాకు. సార్ వైద్యం మీద సార్ పది లక్షల రూపాయలు ఆల్రెడీ సీఎం గారు ప్రకటించారు సార్. వైద్యం ఎంత ఖర్చు అయినా కార్పొరేట్ కార్పొరేట్ హాస్పిటల్ పోయినా కూడా పది లక్షల రూపాయలు వైద్యం ఫ్రీ చేశారు సార్ వైద్యం మీద. విద్య కూడా సార్ ఇంటర్గ్రేట్ స్కూల్ కూడా ప్రకటించారు సార్. ఒక వారికి ఇంటర్గ్రేట్ ఇచ్చారు సార్ వైద్య విద్య మీద విద్య మీద. ఇంకేం కావాలి సార్ మాకు? విద్యా వైద్యం రెండు రెండు గవర్నమెంట్ చేస్తుంది కదా సార్ మనకు సార్. అది తప్పు సార్. ఎందుకంటే ఆల్రెడీ బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు మెస్ ఛార్జ్ పెంచలేదు సార్. దానివల్ల మా గవర్నమెంట్ వచ్చాక మెస్ ఛార్జీలు పెంచి అందరికీ నాణ్యమైన ఫుడ్ మేము గవర్నమెంట్ ఇస్తుంది సార్. ఇప్పుడు గురుకులాల్లో గత పాలకుల వల్లే సార్ అవి జరిగింది తప్ప మా మా గవర్నమెంట్ వచ్చాక మెస్ ఛార్జీలు పెంచి అందరికీ నాణ్యమైన ఫుడ్ ఇచ్చుకుంటా మా ఎమ్మెల్యేల గారు కూడా సార్ ఎక్కడ మా రాష్ట్రం అంతా కూడా ఎమ్మెల్యేలు కూడా పక్క గురుకుల పాఠశాల సందర్శించి వాళ్ళకి నాణ్యమైన ఫుడ్ అందించాలని చెప్పేసి అని వాళ్ళకి అందరికీ షేర్ చేస్తాను సార్. ఇప్పుడు సార్ నేను కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అని మా బాస్ సార్, అతను సార్ దగ్గర పనిచేసుకుంటా కూడా కొంతమందికి మా ఊర్లో స్వచ్ఛందంగా సార్ ఒక హాస్పిటల్ బాగాలేకుంటే టూ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్, ఒకరికి ఆరోగ్యం బాగాలేకుంటే వన్ ల్యాక్, ఒకరికి ఆరోగ్యం బాగాలేకుంటే వన్ ల్యాక్, ప్లస్ ఒక పెళ్లి చేసుకుంటే ఎస్సీ అతను బిడ్డ పెళ్లి చేసుకుంటే యాభై వేల రూపాయలు, నా ఒక శివాలయం కడుతుంటే సార్ మా ఊరు శివాలయం ఒక లక్ష రూపాయలు, ఇంకో బీరప్ప గుడి కడుతుంటే ఒక లక్ష రూపాయలు సార్. అట్లా నా వంతు నేను రాజగోపాల్కి సహాయ సహకారం చేపించాను సార్ నేను. ప్లస్ ఎవరు ఊళ్ళో చనిపోయినా కూడా మన మా పార్టీకి ఎవరైనా వాళ్ళకి సహాయ సహకారం అందిస్తాను సార్ నేను. ఆయన చేసిన అభివృద్ధి సార్ ఆయన నా ప్రతి ఒక్కరికి నేనున్నాను భరోసా ఇస్తారు సార్. రాష్ట్రంలో రాష్ట్రంలో ప్రతి ఒక్కరు సార్ నేనున్నాను భరోసా ఇస్తారు సార్. ఆయన దగ్గర పోతే ఎవరు కూడా అన్యాయం జరగదు సార్. అలా నాయకుడు కావాలి సార్ మాకు. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు మంత్రి పదవికి అర్హుడు సార్. ఎందుకంటే పేదలకు ఎవరికైనా సహాయ సహకారం అందిస్తారు సార్, నేనున్నాను ముందుకు వస్తాడు సార్. సార్ సార్ ఇప్పుడు ఆల్రెడీ మన రాజగోపాల్ రెడ్డి గారు బీ బీజేపీకి వెళ్ళి బీఆర్కి వచ్చాక కమిట్మెంట్తో వస్తా ఇస్తామంటే వచ్చారని చెప్పేసి అన్నారు కదా సార్ ఆ రోజు. మాకు ఆల్రెడీ రాజగోపాల్ గారికి కమిట్మెంట్ ఇచ్చారు కాబట్టి అడుగుతున్నాం సార్. మేము మన ఎంపీ ఎలక్షన్లో కూడా మాకు ఇస్తామంటే మంత్రి పదవి ఇస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు కదా సార్ ఎంపీ ఎలక్షన్లో కూడా. దాని బేస్గా అడుగుతున్నాం సార్. కుటుంబం గురించి అడగలేదు సార్. మా సారు కష్టపడతాడు, న్యాయం న్యాయం చేయగలుగుతాడు ఉద్దేశంతో అడుగుతున్నాం సార్. ఒక కుటుంబం గురించి మేము ఎప్పుడు ఆలోచించలేదు సార్. సార్ గురించి వచ్చే స్థానిక సంస్థ ఎన్నికల్లో నేను ఆరగూడెంకే సర్పంచ్గా పోటీ చేస్తున్నాను సార్. నేను ఆరగూడాన్ని డెవలప్ చేయాలని ఆలోచన సార్. నేను మా ఊరికి సేవ చేయ సేవ చేయాలనే ఆలోచన నాకు వచ్చింది సార్. నేను సేవ చేద్దామనే ఆలోచనతో ముందుకు వస్తున్నాను సార్. నేను సార్ నేను ఎవరు కూడా సార్ నేను ఎవరు కూడా ఇబ్బంది పెట్ట ఇబ్బంది పెట్టలేదు సార్ ఇంతవరకు కూడా. అందరితోనూ కలిసిమెలిసి ఉంటాను సార్. నేను ఏ ఆపద వచ్చినా కూడా, ఏ ఏ కష్టం వచ్చినా కూడా నాకు ఫోన్ నాకు అందుబాటులో ఉంటే హండ్రెడ్ పర్సెంట్ సహాయ సహకారం అందించే సార్. నేను వాళ్ళకి సహాయం చేస్తారు, చేసినాను ఇంతకుముందు కూడా, అదే చేస్తాను, ముందు ముందు కూడా చేస్తానని కూడా నేను మాటిస్తున్నాను సార్. వాళ్ళు పోటీలో మాత్రం బరాబర్ ఉంటాను సార్. నేను దాని పోటీలో తప్పుకునే ప్రసక్తి లేదు సార్. హండ్రెడ్ పర్సెంట్ పోటీలో బరాబర్ ఉంటాను సార్. పార్టీ టికెట్ ఇస్తానని ఆశిస్తున్నాను సార్. పార్టీ టికెట్ ఇయ్యని ఎడల నేను ఇండిపెండెంట్ పోటీ చేస్తాను సార్. నేను ప్రజల్లో చేసిన సేవ సార్, నేను ప్రజల్లో రాజగోపాల్ రెడ్డి నాకు ఇచ్చిన ఇంప్రెషన్తో ఆ ముందుకెళ్ళి గెలుస్తాను నాకు నమ్మకం ఉంది సార్ ప్రజల మీకు. సార్ రాజగోపాల్ సార్ నాకు అండదండ ఉంది సార్ నాకు. ప్లస్ ఊళ్ళో చేసి నేను కొన్ని కార్యక్రమాల వల్ల గెలుస్తున్న ధీమా నాకు ఉన్నది సార్. సర్పంచ్ పోటీ చేసి గెలుస్తున్న దమ్మ ఆలోచన గెలుస్తాననే నమ్మకం ఉన్నది సార్ నాకు. సార్ మా ఆరగూడెం విషయానికి వచ్చేకల్లా మా దగ్గర ఒక ఐదు వందల మీటర్లు ఉంది సార్ కెమికల్ ఫ్యాక్టరీ పెట్టారు సార్. మాకు అక్కడ గ్రామ పంచాయతీకి ఏం చెప్పారంటే వేరే రబ్బర్ ఫ్యాక్టరీ పెట్టేసి కెమికల్ ఫ్యాక్టరీ పెట్టారు సార్. దానివల్ల సాయంత్రం ఆరు అయిందంటే సార్ స్మెల్ విపరీతంగా వస్తుంది ఊర్లోకి. ప్లస్ ఉదయం ఐదు గంటలకు స్మెల్ స్టార్ట్ అయ్యింది సార్. దాని తక్షణమే దాని మీద చర్య తీసుకోవాలని చెప్పేసి మా మంత్రి గారు కానీ మా లోకల్ ఎమ్మెల్యే గారిని కూడా దాని మీద కోరుకో కోరుతాను సార్. నేను వాళ్ళు చెప్పాను సార్, చెప్తే నేను మాట్లాడదానులే మాట్లాడదాను అన్నారు సార్. దాని గురించి మళ్ళీ ఒకసారి కలవలేదు సార్. ఒకసారి కలిచాను, చెప్పాను సార్కి, నేను దాని గురించి చర్య తీసుకుందాను అని చెప్పారు సార్. నేను అంతలో ఆగిపోయాను సార్. నేను సేవ చేయాలని ఆలోచన వచ్చాను సార్. నేను గతంలో నేను బిజినెస్లో ఉన్నాను సార్. నేను ఇప్పుడు ఆరుగురం గ్రామ మా గ్రామానికి సేవ చేద్దామని ఆలోచనతో ముందుకు వచ్చాను సార్. నేను లేదు సార్, నాకు ఆరు మా ఊర్లో సొంత ఊళ్ళో ఉన్నా సార్, నాకు హండ్రెడ్ పర్సెంట్ నా ఊర్లో ఉంటాను సార్. ఊర్లోకి వెళ్ళి బయటకు వెళ్ళాను. నేను ప్రజల మధ్య తిరుగుకుంటే ప్రజల సమస్య తెలుసుకుంటే దాన్ని పరిష్కారం చేసే మార్గదర్శనంలో పోతాను సార్. నేను సార్ సర్పంచ్ గెలిచిన తర్వాత ప్రజల మధ్య ఉండకుండా ప్రజల సమస్య తెలుసుకుంటా ప్రజల సమస్య పరిష్కారం చేసుకుంటూ ఉంటాను సార్. ఊళ్ళో ఉంటాను నేను, ఎక్కడ పోను సార్. గెలిచినా వాళ్ళతో ఉంటాను సార్, గెలవకుండా వాళ్ళతో ఉంటాను, ఊళ్ళో ఊళ్ళో ఉంటాను సార్. ఊరు ఊరు కోసం ఉంటాను సార్. నేను సర్పంచ్ ఆలోచన సార్, ఎంపీటీసీ జెడ్పీటీసీ అనే ఆలోచన నాకు లేదు సార్. ఎంతసేపు నా ఆరో మా ఆరు కూడా డెవలప్ చేసుకోవాలి సార్. మా ఆరో దృష్టి పెట్టాలి నేను. మా ఆరో నేను చేయాలని ఒక ఆలోచిస్తున్నాను sir. Hundred percent hundred percent పక్కా గెలుస్తాను సార్. మా ఊరికి సేవ సర్పంచ్ గెలుస్తాను సార్. మా ఊరికి సేవ చేస్తాను నేను. ఆ నమ్మకం నాకున్నది సార్. ప్లస్ ఆ జనాలు కూడా సార్, నా మీద జనాలు కూడా నమ్మకం సార్ మాకు ఊరు జనాలు కూడా. హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ మంచి కార్యక్రమం సార్ ఇది. ఎందుకంటే ఆరు ఇప్పుడు యువత ఏం చేస్తున్నారు సార్, చిత్రాలు అంటే ఇబ్బంది పడతారు సార్. అదే ఊళ్ళో ఉంది కాబట్టి తక్కువ తాగుతున్నారు, మధ్యాహ్నం పూట తాగుతున్నారు, ఇబ్బంది పడుతుంది సార్. మేము రేపు ఆరగూడ సర్పంచ్ గెలిచిన తర్వాత కూడా సార్ నేను తక్షణం బెల్ట్ షాపులు బంద్ చేసే కార్యక్రమం తీసుకుంటాను సార్. మాకు ఆల్కమాండ్ కూర్చోబెట్టుకొని తీర్మానం చేసి హండ్రెడ్ పర్సెంట్ మా ఊరికి బెల్ట్ షాపులను బంద్ చేసి కార్యక్రమం తీసుకుంటాను సార్. ఫస్ట్ సార్ ఇప్పుడు మా ఊర్లో సార్ గవర్నమెంట్ స్కూల్ ఉన్నాయి సార్. గవర్నమెంట్ స్కూల్ బలోపేతం చేస్తే ప్రయత్నిస్తాను సార్ నేను. ప్లస్ గ్రామ పంచాయతీ భవనం లేదు సార్ మాకు. ఎమ్మెల్యే గారితో పెట్టుకొని మంత్రి గారి దగ్గర పోయి నాకున్న మేరకు నిధులు తీసుకొచ్చి ఆరు కూడా డెవలప్మెంట్ చేసే డెవలప్మెంట్ చేసే అని ఆలోచిస్తూ ఉన్నాను సార్. నేను కట్టెమని నేనే తీసుకోవాలి సార్, తప్ప కొన్ని కొన్ని విషయాలు కట్టెమని తీసుకోవాలి సార్, కొన్ని కొన్ని విషయాలు వదులుకుంటూ పోవాలి సార్. సీసీ కెమెరా పెట్టి సార్, మన ఊరు మొత్తం సీసీ కెమెరాలు ఉన్నాయి సార్.
ఊరు మొత్తం సీసీ కెమెరా సార్. కానీ దాన్ని మానిటరింగ్ చేసుకుంటే మనం ముందుకెళ్తాం సార్. నేను పూర్తి ఉన్నాను సార్. అంటే మన గతంలో చేసే వారు ఉంటారు కదా సార్, ప్లస్ గ్రామ పెద్దలు ఉంటారు కదా సార్, వాళ్ళ సలహాలు తీసుకొని ముందుకు పోతాను సార్. నేను అందరి అందరి సమన్వయంతో చేసుకొని అందరి ఆలోచన ప్రకారమే నేను ముందుకు పోతాను సార్. నేను సార్ ఉమ్మడిగా నిర్ణయించుకునే ఏకపక్ష నిర్ణయించుకునేది వాస్తవమే సార్ మీరు అన్నది. కాకపోతే ఏంటంటే కొన్ని కొన్ని విషయాలు తప్పదు సార్, నిర్ణయం తీసుకోవచ్చు. మన మా ఊరు గురించి ఆలోచించినప్పుడు నేను కొన్ని కఠినమైన నిర్ణయాలు తీసుకోవచ్చు సార్. నా ఊరు కోసం డెవలప్ చేసుకోవచ్చు సార్. కొన్ని వాళ్ళు పక్క పెట్టవచ్చు సార్. కొన్ని విషయాలలో కొన్ని విషయాల్లో వాళ్ళ మాట వినవాల్సి వస్తుంది సార్. కొద్దిగా కొత్త పాత అనేది కొద్దిగా ఉన్నా సార్. మరి మా ఎమ్మెల్యే గారు కూర్చోబెట్టి సమన్వయం చేస్తారా మరి ఏందనేది ఇక ముందు ఆలోచన ఎప్పుడైతే ఉన్నా సార్. కొద్దిగా కొత్త పాత విభేదాలు అయితే ఉన్నాయి సార్. దాని ముందు భవిష్యత్తులో అలా జరగకుండా కూర్చోబెట్టి ప్రాబ్లం సాల్వ్ చేస్తారని ఆశిస్తున్నాను సార్ నేను. అలా అలాంటి అయితే ఏం లేదు సార్. ఎందుకంటే ఆల్రెడీ మేము రుణమాఫీ చేసాం సార్. మేము ప్లస్ రేపు రైతు బంధు పడుతుంది సార్, మా గవర్నమెంట్ వేస్తుంది సార్. ప్రజల వ్యతిరేకత ఏం లేదు సార్ ఇప్పుడు. కాకపోతే రేపు రైతు బంధు చేసిన తర్వాత మీకు అర్థం సార్, జనాలు ఇంకా అప్పుడే తెలిసిపోతుంది. హండ్రెడ్ పర్సెంట్ వందకు వంద శాతం మేము కాంగ్రెస్ జెండా ఎగరేస్తాం సార్. రాజకీయ సార్ మండలం మొత్తం సార్ మేము క్లీన్ చిప్ చేసే ఆలోచన ఉన్నాం సార్. మేము క్లీన్ చిప్ చేసే ఆలోచన ఉన్నాం. ఏదున్నా sir out right sir Congress party జెండా ఎగురుతుంది సార్ మండలం మొత్తం. జెడ్పీటీసీ కానీ ఎంపీటీసీ కానీ సర్పంచులు కానీ సార్. రాజకీయాల్లో సార్ డబ్బు, రాజకీయ డబ్బే ముఖ్యం కాదు సార్ మనకు. వ్యక్తిగత వ్యక్తి ఏ ఎలాంటి వ్యక్తి ఆ వ్యక్తి మనకు పనిచేస్తాడా, ఇవాళ శ్యామే నేనే కాదు సార్, ఎవరైనా సరే సార్ మన డబ్బులు లేకుండా ఆ వ్యక్తి మనకు సహాయ సహకారం చేస్తాడా, రేపు ఫ్యూచర్లో మనకు పనిచేస్తాడా చేయడా, అది ఏందని ఆలోచించుకుని ఓటేయమంటున్నాను సార్ నేను. డబ్బుకు ప్రాధాన్యత లేకుండా వ్యక్తిని చూసి అతను పొజిషన్ చూసి ఓటేయండి. ఆరెగూడెం గ్రామ పంచాయతీ ఓటర్ మహాశయ అందరికీ నమస్కారము. మీ ఈసారి నన్ను గెలిపించండి, మీ మధ్యలో ఉంటాను, మీకు సేవ చేస్తాను, మీకోసం నేను పాటు పడతానని ఈ ఒక్కసారి అవకాశాన్ని కోరుతున్నాను సార్. ముందుగా Durgam Tv యాజమాన్యానికి, ఆ రాష్ట్ర ప్రజలకు, నగరకల్ నియోజకవర్గ ప్రజలకి, ఆ చిట్యాల మండల ప్రజలకి, ఆరెగూడెం గ్రామ పంచాయతీ ప్రజలకి భోగి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకు అందరికీ నమస్కారం.